నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇగో నేను అచ్చమైన Telangana బిడ్డని. కానీ తెలుగు రాష్ట్రాలు ఇడిపోయిన తర్వాత ఎవరబ్బా లాభం పొందింది అంటే ఏమన్నా అనుకోండి, Telangana బిడ్డగా చెప్తున్నా, గీ Telangana లోని ప్రజలకు అంటే నీళ్లు, నియామకాలు, నిధులు అని ఏ ఆశలతో కొట్లాడినామో గవేవి సాఫల్యం కాలేదు. కానీ గీడ కల్వకుంట్ల కుటుంబం, ఆ తర్వాత కాంగ్రెస్, గాడ అదే రాజశేఖర్ రెడ్డి కుటుంబం, గీళ్ళు బాగా బాగుపడ్డారు తప్ప, అంటే రాజకీయ నాయకులు బాగుపడ్డారే తప్ప ప్రజలకు ఒరిగిందైతే ఏమీ లేదు. ఒరగక పోగా కేంద్ర గణాంక సంస్థ national sample survey office విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం తెలుగు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా అప్పుల భారం విషయంలో అగ్రస్థానంలోకి వెళ్ళిపోయింది. Andhra pradesh లో 43.7% మంది, Telangana లో 37.2% మంది ప్రజలు అప్పులపై ఆధారపడి జీవిస్తున్నారు. అయ్యో, ఇది సర్వేలో తేలిందయ్యా బాబు. 2020-21 గణాంకాల ప్రకారం అప్పుల పరంగా ఏపీ మొదటి స్థానంలో, Telangana రెండో స్థానంలో నిలిచాయి. మరోవైపు బ్యాంకింగ్ సేవలు, ఆర్థిక వ్యవస్థలతో అనుసంధానమైన జనాభా శాతం అంటే ఫైనాన్షియల్ ఇంక్లూజన్ విషయంలో కర్ణాటక 95.9% మొట్టమొదటి స్థానంలో ఉండగా ఏపీ 92.3%తో రెండో స్థానంలో ఉంది. కానీ Telangana లో గీ శాతం కేవలం 86.5. ఇక దేశంలో 14వ స్థానంలో నిలిచింది. దక్షిణాది రాష్ట్రాలన సగటుతో చూస్తే 92.1% ప్రజలు బ్యాంకింగ్ వ్యవస్థలో భాగమై ఉండగా వారిలో 31.8% మంది అప్పుల భారంతో బాధపడుతున్నారు. ఇక ఈశాన్య రాష్ట్రాల్లో 80.2% మంది మాత్రమే ఫైనాన్షియల్ ఇంక్లూజన్ పరిధిలో ఉండగా 7.4% మందికి అప్పులున్నాయి. సర్వేలోని గణాంకాల ప్రకారం ఓబీసీ వర్గానికి చెందిన 16.6% మంది అప్పుల బారిన పడ్డారు. గిరిజన సమాజంలో ఈ శాతం 11% మాత్రమే ఉండడంతో కొంత తక్కువగా ఉంది. కుటుంబ పరిమాణం పరంగా కూడా ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. చిన్న కుటుంబాలపై అప్పుల ఒత్తిడి ఎక్కువగా ఉండగా పెద్ద కుటుంబాలపై ఆ భారం తక్కువగా ఉందని NSSO వివరించింది. అలాగే మతపరంగా చూస్తే హిందువులలో 88.1%, ముస్లింలలో 80.8% మంది ఫైనాన్షియల్ ఇంక్లూజన్ పరిధిలో ఉన్నారని గణాంకాలు వెల్లడించాయి. మొత్తంగా చూస్తే ఆర్థికంగా అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో ప్రజలు బ్యాంకింగ్ వ్యవస్థతో అనుసంధానమై ఉన్న అప్పుల భారంతో గణనీయంగా సతమతమవుతున్నారని ఈ నివేదిక స్పష్టం చేసింది. మరి గీరు కూడా గీ లిస్టులో ఉన్నారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను చేయడానికి సరికొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కంటెంట్ బాగుంది అనిపిస్తే తప్పకుండా మీకు ఫ్యామిలీ గ్రూప్స్ అన్నిటికీ పంపించండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు ఈ ఛానల్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.